భూములు అంటేనే వివాదాలు అనే స్థాయికి చేరుకున్నాయి రెవెన్యూ సమస్యలు. భూ వివాదం లేని గ్రామం, రెవెన్యూ కార్యాలయం ఉండదంటే అతిశయోక్తి కాదు. కొనుగోలుదారుల నుంచి భూ యజమానుల వరకు రిజిస్ట్రేషన్లపై సరైన అవగాహన లేకపోవడంతో అనేక సమస్యలు. ముఖ్యంగా వారసత్వ భూముల విషయంలో పరిష్కారానికి నోచుకోని సమస్యలు కోకొల్లలు. ప్రభుత్వాలు మారుతున్నా ఈ సమస్య పరిష్కారం సమాధానంలో లేని ప్రశ్నగానే మిగిలిపోయింది. ప్రస్తుతం ఉన్న స్టాంపు డ్యూటీతో పేద మధ్యతరగతి ప్రజలు రిజిస్ట్రేషన్ చేసుకోలేని దుస్థితి. ఫలితంగా జిల్లా కార్యాలయాల్లో ప్రతి సోమవారం నిర్వహించే గ్రీవెన్స్లో వారసత్వ భూముల తగాదాలు, వివాదాలపై అర్జీలు వస్తూనే ఉన్నాయి. ఈ తీవ్రతను గుర్తించిన ప్రభుత్వం సమస్యను పరిష్కరించాలని భావించింది. అందుకు అనుగుణంగానే తక్కువ స్టాంపు డ్యూటీతోనే రిజిస్ట్రేషన్ చేసేలా జీవో విడుదల చేసింది. తల్లిదండ్రుల నుంచి వారసత్వంగా వచ్చే భూమి విషయంలో ఉండే ఇబ్బందులు అన్నీ ఇన్నీ కావు. గతంలో వారసులు తహసీల్దార్ కార్యాలయంలో సంబంధిత అధికారి సమక్షంలో భూమి తన పేరున మార్చుకుంటున్నట్లు దస్తావేజు కాగితాలపైనే రాసుకునేవారు. కానీ రిజిస్ట్రేషన్ చేసుకునేవారు కాదు. ప్రస్తుతం ఆ పరిస్థితి మారినప్పటికీ మ్యుటేషన్లో ఇబ్బందులు తప్పడం లేదు. వారసుల పేరిట రిజిస్ట్రేషన్ కోసం తహసీల్దార్ కార్యాలయాల చుట్టూ కాళ్లరిగేలా తిరుగుతున్నా ఫలితం శూన్యం. ఈ నేపథ్యంలో సమస్యకు పరిష్కారం చూపించాలనే ఆలోచనతో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వీలునామా రాయకుండా తల్లిదండ్రులు చనిపోతే వారసులు ఆస్తుల్ని పంచుకునేలా అవకాశం కల్పించింది. ఇందుకు వారి మధ్య లిఖితపూర్వకంగా ఏకాభిప్రాయానికి వస్తే సరిపోతుందని తెలిపింది.
వారసత్వ భూములతో రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. పూర్వీకులు ఫోర్ ఫాదర్స్ టైంలో దస్తావేజులన్నీ కాలిపోయి సరిగ్గా సెక్యూరిటీ లేకుండా, వాళ్ళకంత నాలెడ్జ్ లే లేకుండా అవటం మూలంగా తండ్రులు తాతలు చేసిన దీనికి పాలిటికి ఇప్పుడు యూత్ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ వారసత్వ భూములు ఏదన్నా మనకి డాక్యుమెంటేషన్ చేయాలంటే కొన్ని లక్షల రూపాయలు డిమాండ్ చేస్తున్నారు మీడియేటర్స్. దాన్ని భరాయించే శక్తి రైతు సాధారణ రైతు సోదరుడికి లేదు. కాబట్టి గవర్నమెంట్ వారు ఇటువంటి జీవోలు తీసుకొచ్చి వారసత్వ భూములతో ఇబ్బంది పడుతున్న రైతులకి చాలా శుభవార్త అందించారు.
రిజిస్ట్రేషన్ ద్వారా వచ్చేటువంటి భద్రత ఏంటంటే, నీ భూమిలోకి చొరబాటుదారులు ఎవరు కూడా రాకుండా, అక్రమదారులు ఎవరు రాకుండా, ఇది మాది అనేసి నీకు పూర్తిగా గవర్నమెంట్ ద్వారా రికార్డు కలుగుతుంది. కాబట్టి భరోసా, ఒక పేదవాడికి ఇచ్చేటువంటి భరోసా గవర్నమెంట్ ఇది.
కాబట్టి ఈ భరోసాని గవర్నమెంట్ కల్పిస్తుంది కాబట్టి దీనికి భయం లేకుండా నిర్భయంగా రైతు అనేవాడు ఇంట్లో నిద్రపోవచ్చు.
మొత్తం పట్టాదారు పాసు పుస్తకాలు ఎనభై ఐదు లక్షల నలభై ఒక్క వేలు ఉన్నాయి. ఇందులో చనిపోయిన వారు మూడు లక్షల తొంభై ఒక్క వేలు ఉన్నారు. ఇది వెబ్లాండింగ్లోని మొత్తం పట్టాదారు పాసు పుస్తకాల సంఖ్యలో నాలుగు పాయింట్ ఐదు ఎనిమిది శాతం. జిల్లాల వారీగా చూస్తే అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఆరు పాయింట్ తొమ్మిది రెండు శాతం, అన్నమయ్య జిల్లాలో ఆరు పాయింట్ ఆరు తొమ్మిది శాతం మంది ఉన్నారు. చిత్తూరు, అంబేద్కర్ కోనసీమల్లో ఆరు పాయింట్ నాలుగు నాలుగు శాతం, విజయనగరం, తిరుపతి జిల్లాల్లో ఆరు పాయింట్ ఒకటి ఐదు శాతం చొప్పున మరణించిన పట్టాదారుల పేర్లే వెబ్లాండ్లో ఉన్నాయి. వాళ్లు చనిపోయి ఏళ్లు గడుస్తున్నా ఆ భూములు ఇప్పటికీ వారసుల పేరిట బదిలీ కాలేదు. ఆటోమ్యూటేషన్ చేయాలంటే న్యాయ సంబంధ సమస్యలు తలెత్తుతున్న పరిస్థితి. ఫలితంగా భూములు వారసులు అనుభవిస్తున్నా తమ పేరిట బదిలీ కాకపోవడంతో పట్టాదారు పాసుపుస్తకాలు రాలేదు. తమ పేరిట పట్టాదారు పాసుపుస్తకాలు లేకపోవడంతో వారసులు అనేక ఇబ్బందులెదుర్కొంటున్నారు. ముఖ్యంగా రైతులు పంట వేసేందుకు కావలసిన రుణాలు తీసుకోవడానికి ఆస్కారం లేకుండా పోయింది. బ్యాంకుల్లో పట్టాదారు పుస్తకాలు చూపిస్తేనే రుణాలు మంజూరు చేస్తారు. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు పొందలేకపోతున్నారు. వీటికి తోడు వ్యవసాయం చేయడానికయ్యే ఖర్చు అమాంతం పెరిగిపోయి ఆర్థిక భారంగా మారుతోంది. ఈ క్రమంలో భూములకు రిజిస్ట్రేషన్లు అయితే తక్కువ వడ్డీకి బ్యాంకుల్లో రుణాలు తీసుకునేందుకు ఆస్కారం ఉంటుందని రైతులు చెబుతున్నారు. దీనివల్ల పెట్టుబడి వ్యయం తగ్గడంతో పాటు అధిక వడ్డీల భారం నుంచి విముక్తి కలుగుతుందని అంటున్నారు.
వాళ్ళకి ఏం జరుగుతుందంటే లోన్లకు వెళ్ళినా కానీ దేనికి వెళ్ళినా కానీ లోన్లు కూడా రావట్లేదు. కనీస అవసరం పంట లోన్లు, క్రాప్ లోన్లు కూడా రావట్లేదు వాళ్ళు పంట పండించుకోవడానికి కానీ దేనికి కూడా. ఇప్పుడు ఇది రిలీజ్ చేస్తే ఏమవుతుందంటే చిన్న మధ్య తరగతి వాళ్ళకి లక్ష లక్షల ఖర్చు లేకుండా చేయించుకోవాలని చాలామంది ఉంటారు. ఇప్పుడు ఒక వెయ్యి రూపాయలు నా మాత్రం ఫీజే కాబట్టి ఆ వెయ్యి రూపాయల ఫీజుతో చేయించుకుంటే వీళ్ళు కనీసం ఈ క్రాప్ లోన్ మనం పండించుకొని బలం పెట్టుబడులకే కానివ్వండి, కనీస అవసరాలు తీర్చుకోవడానికి చిన్న చిన్న లోన్లకి వాటికి ఉపయోగపడుతుంది.
ముందు ఏదైనా బ్యాంక్కి వెళ్తే లోన్ ఇచ్చేవాడు కాదు. ఈ వెళ్ళాలంటే మళ్ళీ ఒకరి దగ్గర పోవాలంటే మళ్ళీ దీనికి మీడియేటర్ల దగ్గరికి వెళ్తే చాలా ఖర్చు అవుతుంది. ఈ ఖర్చు లేకుండా ఈ జీవో వల్ల చాలా ఉపయోగ ఉపయోగం ఉంటుంది.
వారసత్వ ఆస్తిని కుటుంబ సభ్యుల్లో ఒకరు ఎక్కువ, మిగిలిన వారు తక్కువగా తీసుకుంటే ఎక్కువగా పొందిన విలువపై మూడు శాతం స్టాంపు రుసుము వసూలు చేయాలని వైసీపీ హయాంలో ఉత్తర్వులిచ్చారు. అయితే వారసత్వంగా వచ్చిన వ్యవసాయ భూములు కుటుంబ సభ్యులు పంచుకున్నప్పుడు రిజిస్ట్రేషన్ విలువలో అత్యధిక వాటా ఉన్న సభ్యుడికి మినహాయింపు ఉండేది. మిగిలిన సభ్యుల వాటాకు మాత్రం ఆస్తి విలువలో ఒక శాతం స్టాంపు డ్యూటీ వసూలు చేసేవారు. కూటమి ప్రభుత్వం ఈ నిబంధనల్ని సరళతరం చేసింది. ప్రభుత్వ నిర్ణయంపై రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ప్రభుత్వ నిర్ణయంతో కుటుంబ సభ్యుల మధ్య వాటాల పంపిణీ విషయంలో ఊరట కలగనుంది. దీనివల్ల వారసత్వ భూముల రిజిస్ట్రేషన్లు వేగవంతం కానున్నాయి. రిజిస్ట్రేషన్ విలువ పది లక్షల రూపాయల వరకు ఉంటే స్టాంపు రుసుముగా వంద రూపాయలు తీసుకుంటారు. రిజిస్ట్రేషన్ విలువ పది లక్షలకు మించితే వెయ్యి చెల్లించాలి. ఈ నిర్ణయంతో రైతులు వారసత్వంగా సంక్రమించిన వ్యవసాయ భూముల్ని రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఆటోమ్యూటేషన్ జరుగుతుందని, వారికి పట్టాదారు పాసు పుస్తకాలతో పూర్తి హక్కులు వస్తాయని సబ్ రిజిస్ట్రార్లు చెబుతున్నారు.
దస్తావేజు విలువ పది లక్షల లోపు ఉంటే కేవలం వంద రూపాయలతో, పది లక్షలు దాటితే కేవలం వెయ్యి రూపాయలతో రిజిస్ట్రేషన్ చేసే సౌకర్యం కల్పించింది. ఇంతకు ముందంటే సుమారుగా నున్నలో మీరు ఉదాహరణకు తీసుకుంటే ఒక ఎకరం ఒక కోటి ముప్పై ఏడు లక్షలు ఉంది. దాంట్లో వన్ పర్సెంట్ కట్టించుకునే వాళ్ళం. సుమారు లక్ష ముప్పై ఏడు వేల రూపాయల వరకే స్టాంప్ డ్యూటీ పడేది. ప్రస్తుతం కేవలం దాని వెయ్యి రూపాయలతో రిజిస్ట్రేషన్ చేసే సౌకర్యం కల్పించింది. ఇది ముఖ్యంగా వ్యవసాయ భూములు తల్లులు కానీ తల్లి తండ్రి సంపాదించి వారి తదనంతరం పిల్లలు పంచుకుంటూ ఉంటే వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఈ జీవో. ఇది అందరూ కూడా గ్రామీణ ప్రాంతాల్లో రైతులు కానీ, చిన్న మధ్య మధ్యతరగతి వాళ్ళు కానీ వీరందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి.
పట్టణీకరణ పెరుగుతున్న తరుణంలో భూములకు డిమాండ్ పెరిగిపోయింది. భూములు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే లక్షల రూపాయలు ఖర్చవుతుంది. దీనివల్ల కొందరు రైతులు వారసత్వంగా వచ్చిన భూమిని నేటికీ రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల రిజిస్ట్రేషన్ ఖర్చులు తగ్గుతాయి. దాంతోపాటు వారసత్వ భూములు కలిగిన పేద రైతులకు ఎంతో మేలు జరుగుతోంది.